నమస్తే, welcome to D nine T V. నేను మీ రమాదేవి. మున్నూరు కాపులు ఐక్యంగా ఉండి ఒకే సంఘంగా ఏర్పాటు కావాలి. తెలంగాణ రాష్ట్ర హైకోర్టు బార్ అసోసియేషన్ అధ్యక్షుడు అనుముల జగన్. రాజకీయాలకు అతీతంగా మున్నూరు కాపులు అందరూ ఐక్యమై ఒకే సంఘంగా ఏర్పడాలని తెలంగాణ రాష్ట్ర హైకోర్టు బార్ అసోసియేషన్ అధ్యక్షుడు అనుముల జగన్ పిలుపునిచ్చారు. తెలంగాణ రాష్ట్ర మున్నూరు కాపు మహాసభ నూతన కార్యవర్గ ప్రమాణ స్వీకారోత్సవం ఆత్మీయ సమ్మేళన కార్యక్రమం ఆదివారం కాచిగూడలోని మేడం అంజయ్య హాల్ మహాసభ అధ్యక్షుడు పిల్లి శ్రీనివాస్ అధ్యక్షతన జరిగింది. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, ఏ ఇంట్లో అయితే కేసులు ఉంటాయో ఆ ఇల్లు బాగుపడదని, ఏ సంఘంకు సంబంధించిన కేసులు కోర్టులో ఉంటాయో ఆ సంఘం బాగుపడదని అన్నారు. మున్నూరు కాపు మహాసభ సంఘాలకు సంబంధించిన కేసులన్నీ ఉపసంహరించుకోవాలని, అందరూ ఒకే వేదికపైకి వచ్చి ఒకే సంఘంగా ఏర్పాటు కావాలన్నారు. ఒకే సంఘం ద్వారా ఎవరైనా ఎన్నికల్లో పోటీ చేసి గెలిచి కుల అభివృద్ధి, సంక్షేమానికి కృషి చేయాలని సూచించారు. మున్నూరు కాపులు ఐక్యంగా ఉన్నప్పుడే అభివృద్ధి, సంక్షేమం జరుగుతుందని అన్నారు. మిగతా కుల సంఘాలను కలుపుకొని పోతూ రాజ్యాధికార దిశగా మున్నూరు కాపులు ముందుండాలని, అందరికీ ఆదర్శంగా నిలవాల్సిన అవసరం ఉందని ఆయన పేర్కొన్నారు. మన కుల పెద్దలు ఎంతోమంది కష్టపడి సంఘాన్ని స్థాపించి అనేక కార్యక్రమాలు చేపట్టి ఆదర్శంగా నిలిచారని, ఇప్పుడు ఎవరికి వారుగా సంఘాలు పెట్టుకుంటూ పోతే కులాభివృద్ధి జరగదన్నారు. వ్యక్తిగత ఎజెండాలను పక్కన పెట్టి సంఘ అభివృద్ధి లక్ష్యంగా పనిచేయాలన్నారు. అప్పుడే మున్నూరు కాపు విద్యార్థులకు తగిన ప్రోత్సాహం లభించి ఎంతో ఉన్నత స్థానాలకు ఎదుగుతారని, మన పిల్లలను మనం విద్యావంతులుగా తీర్చిదిద్దాల్సిన అవసరం ఉందన్నారు. మున్నూరు కాపు విద్యార్థి వసతి గృహం trust chairman professor Madam Venkatrao Munnuru Kapu Mahasabha నూతన కార్యవర్గం చేత ప్రమాణ స్వీకారం చేయించారు. ఈ సందర్భంగా అధ్యక్షుడు పిల్లి శ్రీనివాస్తో పాటు ఇరవై తొమ్మిది మంది ఎన్నికైన కార్యవర్గ సభ్యులు, ఇరవై రెండు నామినేటెడ్ సభ్యులు ప్రమాణ స్వీకారం చేశారు.
నర్ర రమణ సంతోష్ భరత్ దూలపల్లి గా కోరుతున్నాను.
సభ నామినేటెడ్ సభ్యుడిగా ప్రమాణ స్వీకార పత్రము మీ అందరికీ ఇవ్వబడింది. దయచేసి నేను పేరు నేను నామినేటెడ్ మెంబర్ ఆఫ్ రాష్ట్ర మున్నూరు కాపు మహాసభ, తెలంగాణ రాష్ట్ర మున్నూరు కాపు మహాసభ ప్రమాణ పత్రం. నేను Congratulations to all of you. Now you are all committee members of Telangana Rashtra Munnuru Kapu Mahasabha.
Srinivas గారికి సన్మానించబోతున్నారు.
పువ్వు పుట్టింది పరిమళం కోసమే, పువ్వు పుట్టింది పరిమళం కోసమే, నెమలి పుట్టింది నాట్యం విద్యార్థుల కోసమే.
రాష్ట్ర మున్నూరు కాపు మహాసభ నూతనంగా ఎన్నుకోబడ్డ, ఏకంగా ఎన్నుకోబడ్డ మూడోసారి అధ్యక్షునిగా ఎన్నుకోబడ్డాను. మరి మా కార్యవర్గ సభ్యులు, నామినేటెడ్ సభ్యులు అందరూ కూడా ఈరోజు ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది. ముఖ్యంగా మరి నేను పది సంవత్సరాలుగా మహాసభ అధ్యక్షునిగా జరుపుతున్నాను. మరి ముఖ్యంగా ఇప్పుడు కొత్తగా మహాసభ మేము నిర్వహించేది ఏంటంటే పుస్తమెట్టల కార్యక్రమం కొనసాగిస్తాము. ముందు ఒక్క మాసం పుస్తకం ఇస్తుండే, ఇప్పుడు రెండు మాసాల పుస్తే ఒక తులం మెట్టలు, ఒక పట్టు చీర కూడా ఇవ్వడం జరుగుతుంది. అట్లాగే మరి ఆర్థికంగా వెనుకబడిన వారు ఎవరైనా మన కుటుంబంలో, మన మున్నూరు కాపు కుటుంబంలో చనిపోయిన వారు కూడా ఆర్థిక సాయం అందిస్తాము. మరి మా ట్రస్ట్ వారితో మరి స్కాలర్షిప్స్ కానివ్వండి, తల్లిదండ్రులు లేని పిల్లలకు మెరిట్ స్కాలర్షిప్ కూడా అందించడానికి మా మా సహాయశక్తులకు కృషి చేస్తాము. మరి అట్లాగే మరి మహాసభ, ముఖ్యంగా మహాసభ ఆర్థికంగా, సామాజికంగా, రాజకీయంగా ఎదిగేదానికి మా కుల సోదరుల అభ్యున్నతికే మహాసభ పాటుపడుతుంది. మరి ఈ మహాసభకు తొంభై ఐదేళ్ల చరిత్ర గల మహాసభ, దానికి నాకు అధ్యక్షునిగా మరి ఎన్నుకోవడం నాకు ఎంతో గర్వకారంగా ఉంది. మరి మా సభ్యులందరూ కూడా, మా మున్నూరు కాపు సోదరులు, మా కుటుంబాన్ని అందరూ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మరి మేము రాబోయే కాలంలో కూడా మరి రాజకీయాలకు అతీతంగా మహాసభ పనిచేస్తుందని, మరి గవర్నమెంట్ రేపు జరగబోయే కేంద్ర ప్రభుత్వం నిర్ణయించిన కులగణనలో మరి మా మున్నూరు కాపులకు న్యాయం చేయవలసిందిగా ఈ సభగా తెలియజేస్తున్నాను. మరి ఒక్కసారి మరి మహాసభ మీ అందరూ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మూడోసారి ఎన్నుకోబడ్డ మరి నాకు ఈ బాధ్యతనిచ్చిన మా కుల సోదరులందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మరి నా మీద ఇంకా బాధ్యత పెంచారు. ఖచ్చితంగా ఇంకా ముందు దానికంటే ముందుగా ఏకంగా నేను పనిచేస్తానని మీ అందరూ సభగా తెలియజేస్తున్నాను.